Hi friends, Bhaveshhanvika Infinity. 3 days holidays అయితే వచ్చాయి కదండి, అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. అందరూ కలిసి పాలైతే పోద్దామని పుట్టకి. రక్షాబంధన్ అండ్ సండే కూడా ఉంది కదా, అందరూ కలిసి పుట్టకు పాలు పోసేకైతే వచ్చాము. 9th August చాలా స్పెషల్ డే అనమాట. నా మ్యారేజ్ డే కూడా ఇదే రోజే. ఇంకా పుట్టకు కూడా పాలు పోసేకైతే వెళ్ళాము. అందరూ కలిసి వెళ్ళేసరికి చాలా హ్యాపీ అయితే అయ్యింది. ఇందులో మా ఆయన అయితే మిస్ అయ్యారనమాట. పెద్దక్క వచ్చేసి ఇంకా నాగులకైతే పూజ చేస్తుంది. పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా టెంకాయ అయితే కొట్టేసింది అనమాట. ఇంకా తర్వాత ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పాలైతే పోసారు పుట్టకి. అక్కడ ఉన్న ముత్తైదులకైతే పసుపు కుంకుమ అయితే ఇచ్చాము. ఇంకా మేము ముగ్గురం సిస్టర్స్ పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉన్నామన్నమాట.
ఇట్లా వచ్చేసేరా. అది కట్టించేసుకోండి.
పెద్దమ్మ, నాకు రెడ్ కావాలా?
నో, మీ ఫ్యామిలీ మొత్తంకి పర్పులే.
ఎందుకు? ఎందుకు?
అంతే.
మీకు రెడ్.
నాకు ఎల్లో, వాళ్ళకి రెడ్.
ఎందుకు?
Family family dramas.
నేను ఇంటి పైన పేసా.
ఫ్లవర్ తీసేయి, దారం పెట్టుకో.
దారం పైన డిజైన్ వేస్తా.
ఈ నలుగురు అన్నదమ్ములకి ఒక అక్క ఒక చెల్లి అయితే ఉందన్నమాట. వీళ్ళు ఎంత గొడవ పడతారో అంత బాగా చూసుకుంటారు ఒకరికొకరిని.
ఏ షూలేస్ బాగున్నావే.
స్వీట్ తినిపించినావా అన్నకి?
నిండు నూరేళ్ళు చల్లగుండు, చల్లగుండు. Thank you నా కాళ్ళు కూడా ముక్కినందుకు. ఎప్పుడు మర్చిపోదు. అబ్బో. అయ్యో,
కన్ఫ్యూజ్ అయితే.
ఫస్ట్ బాగుంటుంది.
చిన్నది కదండి శాన్విక, అందుకని బాగా ఆడేసుకున్నారు.
ఈరోజు మీకు పండగే కదా. Happy birthday to you. గట్టి గట్టి చేస్తున్నావా?
వరలక్ష్మి వ్రతము, మ్యారేజ్ డే, రక్షాబంధన్ అన్నీ కలిసి వచ్చాయండి. చాలా హ్యాపీ అయితే అయిందనమాట.
ఇప్పుడైతే
ఆ పాప తినిపిరా.
చెల్లమ్మ అన్నయ్య అన్న అంటే ఇది రవాణా. అబ్బా.
షానుకాని ఎంత ఏడిపిస్తారో అక్కని అంత రెస్పెక్ట్గా చూస్తారనమాట.
అక్షింతలు అక్కే ಇಲ್ಲ, మీరు ముక్కోళ్ళ కాళ్ళు.
చాలు అంతే. ఏ ఓయమ్మ. ఓయమ్మ. సరే.
యాలే వానికంత పెట్టినావు.
మూడు చోట్ల పెట్టినావు.
ఈ ముక్కు దగ్గర ఒకటి, నా దగ్గర ఒక్క బొట్టు లేదు, చూసుకోవాలి. అక్క, కొంచెం తిను.
అయ్ తిను.
అని పెడతావు.
కాళ్ళు ముక్కించుకునేది అయిపోయింది.
ఈడ ఒక డైమండ్, ఈడ నాలుగు డైమండ్లు.
రే రే.
స్టాండర్డ్గా ఒక్క చోట కూర్చోబెట్టాలంటే ఎంత ఇబ్బంది చూడండి. ఇక్కడ కూడా గొడవ పడుతున్నారు.
రే, రాఖీ కట్టేటప్పుడు ఏందిరా మీ సతాయింపులు?
నాకు వడ్లే,
ఏ తిను కాత్విక్, అక్క పెడతాను తిను, కొంచెం తిను.
అరే.
నిజంగా ఒకసారి నా కాలు ముక్తావా?
అక్క, కళ్ళలోకి
ఒక్కసారి వద్దా? లాస్ట్.
అప్పుడు ముక్కమన్నావు, ముక్కినా మళ్ళీ ఇక్కడ.
ఇదే లాస్ట్, ఇది లాస్ట్, లాస్ట్ అంటే లాస్ట్. వద్దు కదా సరే.
ఏయ్.
మీరు మీ రక్షాబంధన్ని ఎలా చేసుకున్నారో ఒక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.